Welcome to UFJ channel. గత ఎన్నో సంవత్సరాల నుంచి ఆర్మీ డిఫెన్స్ కానీ సెంట్రల్లో నిర్వహిస్తున్నటువంటి ఏ ఎగ్జామ్ అయినా ఆ ఎగ్జామ్కి అగ్నివీర్ అని, సిఎస్ఎఫ్ అని చెప్పి ఇలా అనేక అంటే కేంద్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సెంట్రల్ ఎగ్జామ్స్కి మీకు ఆన్లైన్ ద్వారా అంటే ఆఫ్లైన్ ద్వారా క్లాసెస్ను అందిస్తున్నటువంటి నల్లగొండ కేంద్రంగా ఉన్నటువంటి మన ఇన్స్టిట్యూట్ UFJ channel. ఎంతో మంది సుపరిచితులకు అంటే ఎంతో మందికి చేరువైనటువంటి ఛానల్ మన యొక్క UFJ channel. ఈ ఛానల్ ద్వారా మనం సరికొత్తగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఒక ట్రెండ్ను సృష్టించినటువంటి మన ఛానల్, మన యాప్ ఇప్పుడు మీ ముందుకు పోలీస్ ఉద్యోగమే లక్ష్యంగా రాబోతుంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలి, యూనిఫామ్ జాబ్ను సాధించాలి అనే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నటువంటి కాంపిటేటివ్ అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని నల్లగొండ కేంద్రంగా ఈ యొక్క ఆఫ్లైన్ క్లాసెస్తో పాటుగా మీకు ఆన్లైన్ క్లాసెస్ను కూడా అందిస్తున్నాం. మరి ఇప్పటికే ఎంతో మందికి ఫిజికల్ శిక్షణ ద్వారా మీ అందరికీ సుపరిచితుడు ప్రశాంత్ సార్. ఇప్పుడు మీకు ఆన్లైన్ వేదికగా ఎస్ఐ కానిస్టేబుల్కు సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ను, రికార్డ్ క్లాసెస్ను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఆ క్లాసెస్ను మరి ఎంతో మంది స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి అత్యంత అద్భుతమైనటువంటి ప్రముఖమైనటువంటి ఫ్యాకల్టీల చేత మీకు జనరల్ స్టడీస్ కానీ, ఆర్థమెటిక్ కానీ, రీజనింగ్ కానీ అన్నిటిపైన సమగ్రమైనగా ఇన్ డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ని మీకు అందిస్తూ ఈ యొక్క UFJ channel ద్వారా మీ ముందుకు రాబోతున్నాం. సో ఇప్పుడు మీరు ఈ SI constable live classes, record క్లాసుల్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే, మీరు ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలి అనుకుంటే తక్షణమే మీరు చేయాల్సిందల్లా UFJ channel అనే యాప్ని ఈ యొక్క ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఎస్ఐ కానిస్టేబుల్ క్లాసెస్ను మీరు పొందవచ్చు. ఓకేనా? అద్భుతమైనటువంటి కంటెంట్, అత్యద్భుతమైనటువంటి ఫ్యాకల్టీల చేత మీ ముందుకు వస్తున్నాం UFJ channel and app ద్వారా. సో తక్షణమే యూనిఫామ్ సర్వీస్ను మరి పోలీస్ యూనిఫామ్ను మీ ఒంటి మీద ధరించాలి అని చెప్పి దృఢ నిశ్చయంతో, సంకల్పంతో ఉన్నటువంటి అభ్యర్థులకు ఇది సువర్ణ అవకాశంగా మనం తెలియజేస్తా ఉన్నాం. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క విషయాన్ని మరి ఈసారి మనం ఎస్ఐ కానిస్టేబుల్ రంగ్ అంటే రాణించడం అంటే ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు మంచి క్లాసెస్ అందించడానికి సిద్ధం కాబోతున్నాం. So thank you all of you. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయాలని చెప్పి కోరుకుంటూ సదా మీ విజయాన్ని కోరుకుంటూ మీ గణేష్ సార్. జై భారత్. Welcome to Telangana చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. మనం ఇప్పుడు ఏ టాపిక్ను డిస్కస్ చేస్తున్నామంటే ప్రధానంగా ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటి అంటే అఫ్జలుద్దౌలా కాలంలో పరిపాలన అనేది ఏ విధంగా కొనసాగింది, అసలు అఫ్జలుద్దౌలా ఎవరు, ఆయన యొక్క అసలు పేరు ఏం పేరు, అతని యొక్క రాజ్య పరిపాలన ఏ విధంగా కొనసాగింది అనే అంశాలను ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఎవరికి సంబంధించినటువంటి అంశాల్ని మనం నేర్చుకోబోతున్నామండి? అఫ్జలుద్దౌలా. ఎవరు అంటున్నామండి? అఫ్జలుద్దౌలా అని చెప్పి పిలుస్తున్నా. మరి ఈ అఫ్జలుద్దౌలా గారు ఎప్పటి నుండి ఎప్పటిదాకా రాజ్య పరిపాలన చేశాడు? ఇక్కడ చూడండి, నేను ఏం రాస్తున్నాను అంటే అఫ్జలుద్దౌలా గురించి రాస్తున్నాను. రైట్. ఏం పేరు అంటున్నామంటే ఇతని పేరు అఫ్జలుద్దౌలా అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఇతడు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా రాజ్య పరిపాలన చేశాడు అఫ్జలుద్దౌలా అంటే 1857 నుంచి 1869 సంవత్సరాల మధ్య కాలంలో ఇతడు రాజ్య పరిపాలన చేశాడు అని చెప్తున్నాం. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా రాజ్య పరిపాలన చేశాడు అంటున్నామండి? 1857 నుండి 1869 సంవత్సరాల మధ్య కాలంలో ఇతడు రాజ్య పరిపాలన అనేది చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఓకే, మరి అఫ్జలుద్దౌలా యొక్క అసలు పేరు ఏమిటి? మీర్ తహిన్యత్ అలీ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? మీర్ తహిన్యత్ అలీ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నా. ఇది ఇతని యొక్క అసలు పేరు అని చెప్తున్నాం. రైట్. ఈయన ఎప్పటి నుంచి ఎప్పటిదాకా రాజ్య పరిపాలన చేశాడు? 57 నుంచి 69 మధ్య కాలంలో ఈయన రాజ్య పరిపాలన చేశాడు. ఇతని యొక్క అసలు పేరు ఏమిటి అంటే చూడండి ఇక్కడ రాస్తున్న ఈయన యొక్క అసలు పేరు ఏం పేరు అంటే మీర్ తహిన్యత్, ఏం సార్? మీర్ తహిన్యత్ అలీ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నామంటే మీర్ తహిన్యత్ అలీ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నా. ఇది ఎవరి యొక్క అసలు పేరు అంటున్నా? యొక్క అఫ్జలుద్దౌలా గారి యొక్క అసలు పేరు అని చెప్తున్నాం. ఇతడు నాజీరుద్దుల్లా యొక్క కుమారుడిగా మనం పిలవడం జరుగుతుంది అంటున్నాం. ఎవరి యొక్క కుమారుడు అంటున్నామంటే ఇతడు నాజీరుద్దుల్లా యొక్క కుమారుడు. ఇతని యొక్క తండ్రి ఎవరు అంటున్నాను అంటే ఈయన యొక్క తండ్రి ఎవరు అంటే నాజీరుద్దుల్లా ఇతని యొక్క తండ్రిగా మనం గుర్తించడం జరుగుతుంది. ఇతని యొక్క తండ్రి ఎవరు అంటున్నామండి? నాజీరుద్దుల్లా అని చెప్పి పిలుస్తున్నా. మరి ఇతడినే మనం ఏమని పిలుస్తాము అంటే ఈయనను ఐదవ నిజాం నవాబ్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? ఐదవ నిజాం నవాబ్ లేదా ఇతడినే మనం ఏమంటాము అంటే ఐదవ అసఫ్ జా అని చెప్పి కూడా పిలుస్తున్నాము. ఏమంటున్నాం సార్? ఐదవ నిజాం నవాబ్ లేదా ఇతన్ని ఐదవ అసఫ్ జా అని చెప్పి కూడా పిలుస్తున్నా. ఎవరిని? యొక్క అఫ్జలుద్దౌలా గారిని. బస్. మరి ఈ అఫ్జలుద్దౌలా గారు యొక్క ఐదవ నిజాం అంటున్నా, ఐదవ అసఫ్ జా అని చెప్పి పిలుస్తున్నా. ఈయన ఎప్పుడు జన్మించిండు అంటే ఈయన 1827వ సంవత్సరం అక్టోబర్ 11 తారీఖు నాడు జన్మించిండు. ఎప్పుడు జన్మించిండు అంటున్నా? ఇతని యొక్క జననం ఇంకో స్లైడ్లో రాస్తాను. ఈయన ఎప్పుడు పుట్టిండు అనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే 1827వ సంవత్సరంలో ఈయన జన్మించిండు. ఏ ఇయర్ సార్? 1827.
అక్టోబర్ 11th రోజున ఈ యొక్క అఫ్జలుద్దౌలా గారు జన్మించారు అని చెప్తున్నాం. కరెక్టే కదా? ఎస్. మరి ఇతను ఎప్పుడు నిజాం నవాబుగా పదవీ ప్రమాణ స్వీకారం చేశాడు? 1857 మే 18వ తేదీన. ఎప్పుడు అంటున్నామండి? నిజాం నవాబుగా ఈయన ప్రమాణ స్వీకారం ఎప్పుడు జరిగింది అంటే చూసుకోండి, ఇతని యొక్క ప్రమాణ స్వీకారం మనకెప్పుడు జరిగింది అంటే 1857. ఏమంటున్నాం సార్? 1857 మే 18వ తేదీన ఈయన అసబ్జాగా నిజాం నవాబుగా ప్రమాణ స్వీకారం చేశాడు అని చెప్తున్నా. సార్ ఎప్పుడు ఇతడు ప్రమాణ స్వీకారం చేసినాడు అని చెప్తున్నామండి? ఈ యొక్క 1857 మే 18వ తేదీన ఇతడు అంటే నిజాం నవాబుగా ప్రమాణ స్వీకారము అనేది చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఎవరు సారు? ఈ యొక్క అఫ్జలుద్దౌలా గారు. ఓకేనా? నెక్స్ట్, మరి ఇదే అఫ్జలుద్దౌలా గారు ఎప్పుడు చచ్చిపోయిండు? ఇతని యొక్క మరణం ఎప్పుడు జరిగింది అంటే 1869 మే అంటే ఫిబ్రవరి, ఎప్పుడు అంటున్నామండి? 1869 ఫిబ్రవరి 29 తారీఖు నాడు. ఓకే, 1869 ఫిబ్రవరి 29 తారీఖు నాడు ఇతడు మరణించడం జరిగింది అని చెప్తున్నాం. సార్ ఎవరు మరణించారు? ఈ యొక్క అఫ్జలుద్దౌలా గారు 1869 ఫిబ్రవరి 29వ తేదీన మరణించడం జరిగినది అని చెప్తున్నాం. రేపు పొద్దుగాల క్వశ్చన్ అడగవచ్చు, లీప్ సంవత్సరంలో మరణించినటువంటి నిజాం నవాబ్ ఎవరు అని చెప్పి అడిగిండు అనుకోండి, వెంటనే అఫ్జలుద్దౌలా పేరు చెప్పాలి. ఎప్పుడు మరణించిండండి? 1869 ఫిబ్రవరి 29 తారీఖు నాడు, లీప్ సంవత్సరం కాబట్టి ఈ 29 తారీఖు నాడు ఈ పెద్ద మనిషి చచ్చిపోయిండు అని చెప్పి నేను మాట్లాడతా. ఓకేనా? మరి ఈ అఫ్జలుద్దౌలా గారి యొక్క బిరుదులు ఏమిటి అని చెప్పి నేను అడుగుతాను. రైట్. మరి అఫ్జలుద్దౌలా గారి యొక్క బిరుదులు ఏమిటి అని చెప్పి నేను అడిగితే మీరు కూడా చెప్పాలి కదా. మరి ఇతని యొక్క బిరుదులు ఏమిటి అంటే, అఫ్జలుద్దౌలా గారి యొక్క బిరుదులు ఏమిటి అంటే 1860 అంటే 1857లో ఈయన నిజాం నవాబుగా పదవీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈయన ఏమన్నారు అంటే, ఈయనకు అందరికి తెలిసినటువంటి బిరుదే ఏమిటి సార్? ఐదవ అసబ్జా, లేదా ఇతడిని ఏమన్నారండి? నిజాం నవాబు అని చెప్పి పిలిచారు. ఎవరిని? అఫ్జలుద్దౌలా గారిని. మరి ఇతడినే ఇంకా ఏమన్నారు అంటే స్టార్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలిచారు. ఏమని పిలిచారు సార్? స్టార్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలిచారు. సార్ ఏమని పిలిచారు? స్టార్ ఆఫ్ ఇండియా అని చెప్పి ఈ యొక్క అఫ్జలుద్దౌలా గారిని పిలవడం జరిగింది. మరి స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదును ఈయనకు ఎందుకు ఇచ్చారు అనే ముచ్చటను చూస్తే, స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదును ఎవరిచ్చారు అంటే బ్రిటిష్ వాళ్ళు ఇవ్వడం జరిగింది అని చెప్తున్నా. ఎవరిచ్చారు సార్ దీన్ని? బ్రిటిష్ వాళ్ళు స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదును ఇవ్వడం జరిగింది. మరి ఎందుకు ఇచ్చారు సార్ స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదును అంటే ఈ యొక్క అఫ్జలుద్దౌలా గారు సిపాయిల తిరుగుబాటు సమయంలో, ఎప్పుడు అంటున్నామండి? సిపాయిల తిరుగుబాటు సమయంలో. సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు వచ్చింది? 1857. ఏం సార్? 1857లో మనకు సిపాయిల తిరుగుబాటు అనేది వచ్చింది అంటున్నా. ఎప్పుడొచ్చింది? 1857లో సిపాయిల తిరుగుబాటు అనేది మీరట్ రెసిడెన్సీలో ప్రారంభమై ఉత్తర భారతదేశం నుండి దక్షిణ భారతదేశానికి సిపాయిల తిరుగుబాటు అనేది విస్తరించింది. మరి ఈ సిపాయిల తిరుగుబాటులో మొదటిసారిగా బ్రిటిష్ రెసిడెన్సీ పైన దాడి చేసినటువంటి ప్రముఖులు ఎవరు అంటే మనం ఒక్కల పేరు చెప్పాలి, జమేదార్ చిడా ఖాన్, తురేబాజ్ ఖాన్, అవునా, మౌలీ సయ్యద్, పీష్వా రామారావు. ఇలాంటి వ్యక్తులు హైదరాబాద్ సంస్థానంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటును లేవనెత్తిర్రు అని చెప్తున్నాం. మరి ఈ సిపాయిల తిరుగుబాటు సమయంలో నిజాం నవాబు గారు ఎవరికి సహకరించిండు అంటే ఈయన బ్రిటిష్ వారికి సహకరించిండు. ఎవరు బ్రిటిష్ వారికి సహకారం అందించిండు? ఈ యొక్క అఫ్జలుద్దౌలా గారు బ్రిటిష్ వారికి సహకారాన్ని అందించడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఎవరికి సహకారం అందించారు అంటున్నా? బ్రిటిష్ వారికి ఈ యొక్క అఫ్జలుద్దౌలా గారు సహకారం అందించాడు. ఫలితంగా సిపాయిల తిరుగుబాటులో విజయం సాధించింది ఎవరు? విజయం సాధించారు? ఈ యొక్క బ్రిటిష్ వాళ్ళు విజయం సాధించారు. దాన్ని సహకరించింది ఎవరు? ఐదో నిజాం నవాబు గారు. ఐదో నిజాం నవాబు ఎవరు? అఫ్జలుద్దౌలా. అఫ్జలుద్దౌలా అసలు పేరు ఏం పేరు? మీర్ తహిన్యత్ అలీ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అండి ఇతని యొక్క అసలు పేరు? మీర్ తహిన్యత్ అలీ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈయన యొక్క కృషి ఫలితంగా ఆయన యొక్క మద్దతుతోటి బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ గెలిచారు. అలా గెలిచినందుకు గాను బ్రిటిష్ వాళ్ళు ఇతనికి ఒక బిరుదును ప్రకటించారు. మరి ఈ బిరుదు యొక్క ప్రకటన ఎప్పుడు వచ్చింది అంటే 1861 యొక్క ఆగస్టు 31 తారీఖు నాడు ఈయనను ఏమని ప్రకటించిర్రు అంటే ఈ యొక్క స్టార్ ఆఫ్ ఇండియా అని చెప్పి ఈయనను ప్రకటించడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఎప్పుడు ప్రకటించారు అంటున్నామండి? ఈ యొక్క 1861 ఆగస్టు 31 తారీఖు నాడు ఈ యొక్క బిరుదును ప్రకటించిర్రు అంటున్నా.